నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. గతంలో మాదిరిగానే హంగులు, ఆర్భాటాలు, ప్రజా నీరాజనాలన్నీ కూడా ఇవాళ కేసీఆర్ పర్యటనలు కరీంనగర్లో కొంత దూరం అయ్యాగా ఖచ్చితంగా చెప్పుకోవాలి. మరోవైపు కేసీఆర్ పొలం బాట కార్యక్రమానికి కూడా ప్రజానీకం నుంచి కొంత స్పందన కరువైంది అన్నట్టుగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే పదేళ్ల పాటు కేసీఆర్ బీఆర్ఎస్ పరిపాలనలో ఎన్నో చేశామని గొప్పలు చెప్తున్నటువంటి కేసీఆర్ తాజాగా సీన్ కట్ చేస్తే ఇవాళ కేవలం కరువు రాజకీయం పార్లమెంట్ ఎన్నికల నాటికి చేస్తున్నాడు అనేది ఇవాళ కాంగ్రెస్ పార్టీ యొక్క విమర్శ. అయితే కేవలం కాంగ్రెస్ వస్తేనే కరువు వచ్చింది అనే ఒక ఒక నినాదంతో ఇవాళ ప్రజల్లోకి వెళ్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. గతంలో తీసుకున్నటువంటి నల్గొండ అయినా ఇప్పుడు కరీంనగర్ అయినా కూడా పెద్దగా ప్రజల నుంచి స్పందన పూర్తి స్థాయిలో ఉండట్లేదు. ఎందుకంటే ప్రోగ్రామ్కి చెప్పినటువంటి టైం కంటే కూడా ఆలస్యంగా కేసీఆర్ వెళ్ళటం, పదేళ్ళు రాష్ట్రాన్ని పాలించినటువంటి కేసీఆర్ తమ గ్రామానికి విచ్చేస్తున్నప్పటికీ కూడా గ్రామస్తుల నుండి పెద్దగా స్పందన కనిపించినటువంటి పరిస్థితి అక్కడ ఉంది అనేది ఇవాళ స్థానికంగా ఉన్నటువంటి చర్చ. మరోవైపు స్థానికంగా కనీసం వంద మంది స్థానికులు కూడా కేసీఆర్ సందర్శించే పంట పొలాల వద్ద అగుపించకపోవడం, ఈ పర్యటనకు పెద్దగా ప్రజాస్పందన లేదన్న విషయం ఒక తెలంగాణ రాజకీయ వర్గాల్లో కొంత చర్చనీయాంశంగా మారుతుంది. ఇక తమ సమస్యలను పరిశీలించేందుకు మాజీ ముఖ్యమంత్రి గ్రామానికి వస్తున్నప్పటికీ స్థానిక రైతుల నుండి కానీ లేకుంటే కూడా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజానీకం నుంచి పూర్తి స్థాయిలో స్పందన కరువైంది. మరోవైపు అధికారంలో ఉన్న వాళ్ళు కూడా అవకాశవాదంగా, మరోవైపు ఆర్భాటాలతో సాగినటువంటి కేసీఆర్ పర్యటనతో పోలిస్తే నిన్న కరీంనగర్లో జరిగినటువంటి సభ కొంత పేలవంగా జరిగింది అనేది చెప్తున్నారు. మరోవైపు మొన్నటికి మనం వరంగల్ కానీ నల్గొండ జిల్లాలో కేసీఆర్ పొలంబాట కార్యక్రమానికి అంతో ఇంతో స్పందన కనిపించినా ఉద్యమాల పురిటిగడ్డ అయినటువంటి తెలంగాణ రాష్ట్ర సమితి ఆవిర్భావానికి వేదిక నిలిచినటువంటి కరీంనగర్లో మాత్రం కేసీఆర్ ఫెయిల్ అయిపోయారు, కేసీఆర్ పర్యటన ఫెయిల్ అయిపోయింది, పేలవంగా జరిగింది అనేది వాళ్ళ చాలా మంది స్థానికంగా ఉన్నటువంటి చర్చ. అయితే అధికారం ఉన్నంతసేపు కూడా కొంత హుందాగా కనిపించినటువంటి కేసీఆర్ అధికారం పోయిన తర్వాత ఇవాళ పూర్తి స్థాయిలో చితికల పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు పార్టీ నేతలు కూడా జన సమీకరణ విషయంలో పెద్దగా దృష్టి సారించినట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఓవైపు ఎన్నికల కోడ్ కారణంగా పంట పొలాలు పరిశీలించే ప్రదేశంలో కనీస ఏర్పాట్లు కూడా చేయనటువంటి పరిస్థితి. దీంతో వచ్చినటువంటి కొద్ది మంది కూడా మండు టెండల్లో ఆయనతో ఆయన కోసం ఎదురు చూడలేక వెనుతిరిగినటువంటి పరిస్థితులే కనిపిస్తుంది. ఓవైపు మాజీ ముఖ్యమంత్రి పెద్ద ఎత్తున కరీంనగర్ పర్యటనకు అటు కాంగ్రెస్ కానీ ఇటు బీజేపీ కూడా ఒక రోజు ముందు నుంచే పెద్ద ఎత్తున కేసీఆర్ని టార్గెట్ చేసి విమర్శాస్త్రాలు స్పందిస్తుంటే, సో ఇక పదేళ్ల అధికారంలో రైతుల సమస్యలు పట్టించుకోలేనటువంటి బీఆర్ఎస్ ఏం ముఖం పెట్టుకుని ఇవాళ జిల్లాకు వస్తారంటూ కూడా ఇవాళ స్థానికంగా ఉన్నటువంటి కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి రైతు సంఘం నాయకులు కూడా క్వశ్చన్ చేస్తున్నారు. సో ఇక క్షమాపణ చెప్పి ముక్కు భూమికి రాసి ఇవాళ అడుగు పెట్టాలి ఆ మా జిల్లాల కంటే కూడా స్థానికంగా డిమాండ్ పెరిగింది. దీంతో లోక్సభ ఎన్నికల ముందు కేసీఆర్ చేపట్టినటువంటి పొలం బాట కేవలం బీఆర్ఎస్కు అంతో ఇంతో మైలేజ్ ఇస్తుందనుకుంటే అటు జనం లేక ఇటు రైతుల నుండి స్పందన లేక కార్యక్రమం పరిసర ప్రాంతాల్లో పూర్తిగా వేలలో లెక్క పెట్టాల్సినటువంటి అంత జనమే కనిపించడంతో మొత్తం ఆ ప్రాంగణం అంతా వెలవెలపోయిందని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. దీంతో ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి కొంత పూర్తి స్థాయిలో తెలంగాణ వ్యాప్తంగా కూడా అంటే ఇట్లాంటి పరిస్థితులు ఓవైపు మొన్నటి మొన్న వరంగల్, నల్గొండ, కరీంనగర్ ఇట్లా మూడు ప్రాంతాల్లో జరిగినటువంటి రైతులకు సంబంధించినటువంటి పొలం బాట కార్యక్రమం పూర్తిగా ఫెయిల్ అవడంతో ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఆందోళన చెందుతోంది. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికల్లో తమ సత్తా చాటాలి, డబుల్ డిజిట్కి రీచ్ అవ్వాలని ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం భావిస్తుంది. మరోవైపు కేసీఆర్ ఆ దిశగానే ఇవాళ రైతుల పక్షాలు నిలుస్తున్నట్టుగా రైతుల ఎజెండాతో ఇవాళ పార్లమెంట్ ఎన్నికల్లో ముందుకు కదులుతున్నటువంటి కేసీఆర్కి ఇవాళ కొంత పెద్ద దెబ్బగా చెప్పుకోవాలి ఈ పొలం బాట కార్యక్రమం. అంటే పూర్తి స్థాయిలో అసెంబ్లీలో ఓటమి పాలైన తర్వాత బీఆర్ఎస్ పార్టీ పట్ల వ్యతిరేకత ఇంకా ప్రజల్లో పూర్తిగా పోలేదు. ఓవైపు ఫోన్ ట్యాపింగ్ అంశం కుదురుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజానీకమైన రైతులైనా ఇవాళ ఇంకా కాంగ్రెస్ పట్ల కొంత సానుకూలంగానే ఉన్నారు తప్ప బీఆర్ఎస్ పార్టీ పైనే వ్యతిరేకత ఎక్కువగా చూపిస్తున్నారు. అందుకోసమే ఇవాళ కేసీఆర్ స్వయంగా పొలం బాటకు వెళ్ళినప్పుడు కూడా అంటే కేసీఆర్లో ఇంకా అహంభావం తగ్గలేదు అనే ఒక వాదన ప్రధానంగా ఇవాళ ప్రజానీకం నుంచి వినిపిస్తోంది. ఆ తరుణంలోనే కేసీఆర్ వస్తున్నప్పటికి కూడా ఎక్కడ ఆయన కోసం జనం కదలనటువంటి పరిస్థితి స్పష్టంగా జిల్లాల్లో కనిపిస్తోంది. ఇదే రూరల్ ఓట్ బ్యాంక్ తోటి ఇవాళ అసెంబ్లీ ఎన్నికల్లో కేసీఆర్ ఓటమి పాలు చెందాడు. సో ఇవాళ దాన్ని బిల్డప్ చేసుకునే ఒక వ్యూహం ప్రకారం కేసీఆర్ పొలం బాట పట్టినా అది అంతగా ఆశాజనకంగా కనిపించట్లేదు, లాభం బీఆర్ఎస్ పార్టీకి వచ్చేలా కూడా కనిపించట్లేదు. For more videos please watch hashtag U.